టమాటాలు చూడండి ఎంత బాగా పండాయో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. పచ్చిమిరపకాయలు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి కూడాని. గార్డెన్లోకి కొత్త వంకాయలు వచ్చాయి, నేనైతే ఫుల్ హ్యాపీ. వీటి కోసమనే మందు తయారు చేస్తున్నాను అన్నమాట. ఇంకా స్టార్ట్ అవుతాయి ఇట్లాంటివన్నీ ఫేస్ చేయాలి మనం. నాకు చాలా భయం, కానీ తప్పదు.
ఇట్లా వడపోసుకోకపోతే ఇదంతా స్ప్రేయర్ అడ్డం పడిపోతుంది.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్ట్ ఒకటి ఉంది, అంటే pest control ఒకటి ద్రావణం ప్రిపేర్ చేశాను, నీమాస్త్రం అంటారు కదా అది. సో అది స్ప్రే చేయాలి. దాన్ని స్ప్రే చేసే కంటే ముందే హార్వెస్ట్ చేసుకుంటే బెటర్ కదా, మళ్ళీ అది స్ప్రే చేశాక హార్వెస్ట్ చేసుకోవడానికి ఉండదు. గార్డెన్లో పురుగులు అయితే స్టార్ట్ అయ్యాయి. గొంగళి పురుగుని చూసారు కదా ఆల్రెడీ. నాకైతే చాలా భయం, బట్ తప్పదు, గార్డెన్ వదిలేసుకోలేము కదా. అందుకనే ఈ ద్రావణం అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగా పనిచేస్తుందని నేను చాలా వీడియోస్లో చూసి ప్రిపేర్ చేశాను అనమాట. సో అందరికీ కూడా యూజ్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా ఎండగా ఉంది, బట్ నో ప్రాబ్లం. ఈ డైలీ పడే వర్షాలకి ఈ ఎండతో పెద్ద ప్రాబ్లం ఉండదు. అందుకనే ఇప్పుడైతే స్ప్రే చేసేస్తాను. ఫస్ట్ ఏమో హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాము. హార్వెస్ట్ కూడా మరీ ఎక్కువ ఏం లేవు, టమాటోలు ఉన్నాయి, తర్వాత బీరకాయలు ఉన్నాయి, ఇంకా కొద్దిగా పచ్చిమిరపకాయలు, చాలా కొంచెం వంకాయలు ఉన్నాయన్నమాట. ఈ మిర్చి మొక్కను చూస్తే నాకు అయితే భలే ముద్దు వస్తుంది. చిన్నగా గుబురుగా పెరుగుతుంది, అసలు కాయలు ఎక్కడున్నాయి కూడా కనపడవు, అంత డార్క్ కలర్లో ఆకులతో కలిసిపోయి ఉంటాయి. క్రాప్ కూడా చాలా బాగా వస్తుంది మిర్చి.
కింద పెట్టేసి వచ్చి స్ప్రే చేస్తాను. చూపించాను కదా పురుగులు, ఏవేవో పురుగులు ఉన్నాయి తప్పదు. సో హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న హార్వెస్ట్, ఎందుకంటే నేను ఆల్రెడీ హార్వెస్ట్ చేసి రెండు రోజులే అయింది మళ్ళీ. సో అందుకే కొద్దిగా వచ్చాయి. ఆల్రెడీ కోసినవి ఉన్నాయి కాబట్టి ఇవైతే సరిపోతాయి నాకు. బీరకాయలు, టమాటోలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు. Happy harvest. ఇక pest control ద్రావణం ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ఆల్రెడీ టూ డేస్ అయింది కదా నేను ప్రిపేర్ చేసి. ఒక హాఫ్ కేజీ వేపాకు తీసుకున్నాను. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని ఈ వేపాకును కొంచెం పీస్ పీస్లా కట్ చేశాను. కొంచెం త్వరగా వస్తుంది కదా దాంట్లోంచి లిక్విడ్ అని చెప్పి. సో బాగా వేడి నీళ్ళల్లో వేసేసి ఇదైతే నేను మళ్ళీ ప్లాస్టిక్ దాంట్లో వేసేస్తా. ఇట్లా సిల్వర్ కానీ స్టీల్ కానీ ఏమి యూజ్ చేయకూడదు, జస్ట్ వాటర్ వేడి చేసుకోవడానికి వేసుకున్నాను. తర్వాత ఒక రెండు లీటర్ల వాటర్లో మన హాఫ్ కేజీ ఆవు పేడ తీసుకొచ్చా. అలానే ఒక హాఫ్ లీటరు మన గోమూత్రం ఇవి. తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న వేపాకు ఉంది కదా వేడి నీళ్ళల్లో, ఈ మూడు వేసేసి మంచిగా బాగా కలుపుకున్నాను. కలుపుకొని ఇట్లా మూత పెట్టేసుకున్న టబ్బు. ఇది రెండు రోజుల తర్వాత అనమాట. చక్కగా చూడండి అన్నీ కలిసిపోయి బాగా ఫర్మెంట్ అయింది. సో ఇది pest control కోసం ప్రిపేర్ చేశాను. నేను కూడా చాలా వీడియోస్ చూసి నేర్చుకున్నదే. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇక ఈ తయారు చేసిన నీమాస్త్రం ఉంది కదా, దీన్ని ఫస్ట్ అయితే ఇట్లా వడపోసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఆవు పేడ వేసాము, తర్వాత మన వేపాకులు ఇవన్నీ వేసాం కదా. సో మనకి స్ప్రేయర్ కట్టుబడుతుంది. కంపల్సరీ కూడా ఇట్లా వడపోసుకుంటేనే మనకి స్ప్రేయర్లోంచి ఈజీగా స్ప్రే చేయడానికి వస్తుంది. ఇట్లా క్లాత్లో అయితే వడపోసుకుంటున్నాను నేను. చూడండి, అందులోంచి ఆ బకెట్ ట్వంటీ లీటర్స్ బకెట్ కదా, దాంట్లో ఒక ఫైవ్ లీటర్స్ తీసి నేను ఇంకొక ఒక ఫిఫ్టీన్ లీటర్ వాటర్ కలుపుకున్నా.
అసలు పువ్వులు అయితే ఎంత బాగా పూసాయో చూడండి.
మొత్తం ఇప్పుడు ఒక ట్వంటీ లీటర్స్ అనమాట స్ప్రే చేసుకుంటున్నాను.
ఇన్ని కలర్స్ వెరైటీస్ ఉన్నాయి మన గార్డెన్లో.
సో మిక్సింగ్ అంతా అయిపోయింది కదా, ఒక్కసారి గార్డెన్ అలా చూసేయండి.
ఇది ఒక కలర్,
పూలు అయితే భలే అందంగా ఉన్నాయి. ఇవి ఎర్లీ మార్నింగ్ రావు, జస్ట్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి చక్కగా అన్నీ కూడా పూస్తాయి.
వైట్ కూడా చాలా బాగా వచ్చింది.
భలే అందంగా ఉంటాయి చూడడానికి.
సో స్ప్రే అయితే చేసేస్తాను. ఏది కొంచెం కాన్సన్ట్రేషన్ తక్కువ ఉండేలాగా కలుపుకొని స్ప్రే చేస్తా. మార్నింగే చుక్కకూరకి గొంగళ పురుగు కూడా కనిపించింది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆకు ముడత కూడా ఎక్కువగానే ఉంది మిర్చి మొక్కలకి, వంగ మొక్కలన్నిటికి ఇట్లా హోల్స్ వస్తున్నాయి అంటే కంపల్సరీ పురుగు ఉందనే అర్థం. ఇంకా లేట్ చేయకూడదు.
ఇక స్ప్రే చేసుకుంటూ దీని యూజెస్ కూడా మీకు షేర్ చేస్తాను. మెయిన్ ఏంటంటే ఇది కంప్లీట్గా pest control కోసమే. ఏవైనా పురుగులు గుడ్డు దశలో దగ్గర నుంచి కూడా మనం చేసే ఈ స్ప్రే వల్ల అవి గుడ్డు దశలోనే మాడిపోతాయి. అలానే పురుగులు ఏమన్నా ఉంటే ఈ చేదు ఉంటుంది కదా, ఆ చేదుకి చనిపోతాయి అన్నమాట. దాంతోపాటు మనం గోమూత్రం స్ప్రే చేస్తున్నాం కదా, అది కూడా పెస్ట్ కంట్రోల్గా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక ఆవు ఆవు పేడ అనేది మనం మొక్కల్లో ఇస్తూ ఉంటాం కదా, చాలా బలం కూడా. సో ఆకుల ద్వారా ఎట్లనో మొక్కలు ఫుడ్ తీసుకుంటాయి కాబట్టి ఆ విధంగా కూడా యూజ్ అవుతుంది. ఇది మనం తయారు చేసుకొని పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ లోపులోనే దాన్ని యూజ్ చేసుకుంటే దాని పవర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే నిలవ ఉంచుకోవచ్చు, బట్ వాసన రావడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి మనం వీలైనంత వరకు ఒక నేనైతే ఇప్పుడు మన నా గార్డెన్కి ఈ ట్వంటీ లీటర్స్ దాంట్లో జస్ట్ టెన్ లీటర్స్కే మిక్స్ చేసుకున్నాను. ఒక హాఫ్ హాఫ్ లీటర్ ఆవు మూత్రం, హాఫ్ కేజీ ఆవు పేడ, ఒక హాఫ్ కేజీ వేపాకు. సో ఆ టెన్ లీటర్స్ మనకి వాటర్ మిక్స్ చేసుకుంటే టూ టైమ్స్కి సరిపోతుంది. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఫ్రెష్గా తయారు చేసుకుని వెంటనే స్ప్రే చేసుకుంటే మనకి కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా ఉండి ఈ పురుగులు అనేవి ఈజీగా చనిపోతాయి. మీకు ఒకవేళ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ము అట్లా ఉండి అవైలబుల్ ఉంటే మీరు ఒకేసారి హండ్రెడ్ లీటర్స్ వాటర్ పోసుకొని దాంట్లో ఒక కేజీ ఆవు పేడ, అలానే ఒక వన్ లీటరు గోమూత్రం, ఒక కేజీ వేపాకు, ఈ మూడు మిక్స్ చేసి పెట్టేసుకుని ఒక రెండు రోజులు అయ్యాక ఆ పదిహేను రోజుల లోపల రెండు సార్లు స్ప్రే చేసుకుంటే, అంటే మీకు గార్డెన్ ఉండే ప్లేస్ని బట్టి మనకి ఎన్ని పార్ట్స్ ఉన్నాయి దాన్ని బట్టి కలుపుకుంటే సరిపోతుంది. నా దగ్గర పెద్ద డ్రమ్ లేదు, సో నేను ఈ బకెట్లోనే కలుపుకున్నా. దాన్ని మాత్రం ఒక ఫార్టీ లీటర్స్కి మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ టెన్ లీటర్స్ని వన్ is two రేషియోలో మిక్స్ చేసుకున్నాను. సో గార్డెన్లో పెస్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇది కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏ పురుగులు ఉన్నా కూడా తర్వాత మనం డైరెక్ట్గా మనం స్ప్రే చేసినప్పుడు సాయిల్లో పడుతుంది కాబట్టి ఈ శంకు పురుగులు ఉంటాయి కదా, అవి గాజు పురుగులు ఇట్లాంటివన్నీ కూడా ఆ చేదు ఉంటుంది కదా చేదుకి ఆటోమేటిక్గా అవి చనిపోతాయి. నేనైతే ఇంకొక ఫైవ్ లీటర్స్ ఉంది కదా, అది ఇంకొక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ స్ప్రే చేసుకుంటా. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మంచి ద్రావణం ఒకటి రెడీ అవుతుంది. అలానే మన వినాయక నిమజ్జనం వీడియో, దాంతోపాటు వినాయక నిమజ్జనం చేశాక దాంతో నేను ఏమేం ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేశాను అన్నీ కూడా ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. సో కంపల్సరీ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. Happy gardening. Thank you.